యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 8, 9 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకం లేకయుండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతిమి. మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక యుంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయం మా మట్టుకు మాకు కలిగి ఉండెను. పౌలు భక్తుడు తన శ్రమల గురించి కొరింథీ సంఘానికి బోధిస్తున్నారు. బ్రతుకుతామనే నమ్మకం లేక శక్తికి మించిన అత్యధిక భారంతో కృంగిపోయారు. ఆ సమయంలో వారికి దేవుని యందు కానీ తమ మీద కానీ నమ్మిక లేక నిశ్చయంగా చనిపోతాము అని అనుకున్నారు. అంటే ఎంత శ్రమల్లో ఉన్నారో మనం గమనించాలి. ఇక తప్పకుండా చనిపోతాం అనుకున్నారు. ఇలాంటి పరిస్థితి నుండి ఒక కుటుంబం ఈ వాక్యం ద్వారా ఎలా బయటపడిందో మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. అచ్యుతరావు అతని కుటుంబం యేసుప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి రక్షణ పొందారు. మంచి సంపన్న కుటుంబం, గొప్ప సామాజిక వర్గం నుండి దేవుని వద్దకు వచ్చారు. వారి వర్గం వారు వీరిని ఇలా మారటంతో దాదాపుగా వెలేశారు. ఇలా ఉండగా అచ్యుతరావు పెద్ద కంపెనీలో జనరల్ మేనేజర్గా జాబ్ చేసేవాడు. సడన్గా ఒకరోజు మేనేజ్మెంట్ అతన్ని జాబ్ నుండి తొలగించింది. అతను జాబ్ కోసం ఎంత ప్రయత్నించినా ఏ జాబ్ రాలేదు. క్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ వారి వద్ద ఉన్న డబ్బు, నగలు, కార్లు అన్నీ అమ్ముకున్నారు. ఇక డబ్బు లేక అప్పుల వాళ్ళ ఇంటి మీదికి వచ్చి గొడవ చేయడం, ఇంటి రెంట్ కట్టుకోలేక, పిల్లలను చదివించుకోలేక ఇన్ని కష్టాలతో మనం బ్రతకడం కష్టం, అందరం ఆత్మహత్య చేసుకుని చనిపోదాం అని నిర్ణయించుకుని ఈ ఆదివారం మందిరానికి వెళ్దాం, ప్రార్థన ముగిశాక మరణిద్దాం అని అనుకుని మందిరానికి వెళ్ళారు. మందిరంలో పాస్టర్ గారు ఈ వాక్యం బోధించారు. వారికి ఎంతో నిరీక్షణ కలిగింది. అంత మరణమయ్యే పరిస్థితి నుండి పౌలు భక్తుని కాపాడిన దేవుడు మన ఆర్థిక పరిస్థితిని కూడా మారుస్తారు, మనం మరణించాల్సిన పని లేదు అని ఒక గొప్ప నిరీక్షణతో ఇంటికి వెళ్ళిపోయారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మును తప్పించెను, ఇక ముందుకును తప్పించును. యేసుప్రభు వారు ఎంత గొప్ప దేవుడో కదా! అంత పెద్ద శ్రమలో వారికి దేవుని మీద నమ్మిక లేదు, వారి మీద నమ్మిక లేదు. అయినా దేవుడు వారిని విడవలేదు. ఇక మరణం నిశ్చయం అనే పరిస్థితి నుండి తప్పించారు. ఎటువంటి ఆఖరి పరిస్థితి అయినా దేవుడు తప్పించగలరు, మళ్ళీ గొప్పగా మొదలు పెట్టగలరు. పౌలు భక్తునికి చేసిన దేవుడు మనందరికీ కూడా చేయగలరు. మనం ఉపమానంలో తెలుసుకున్న అచ్యుతరావు కుటుంబాన్ని కూడా దేవుడు ఆదరించి అభివృద్ధిలోనికి, సమృద్ధిలోనికి నడిపించగలరు. ఈ వాక్యం విన్న వారికి గొప్ప నిరీక్షణ కలిగింది. శత్రువు చేతిలో ఓడిపోకుండా పోరాడి గెలిచే సామర్థ్యం దేవుని కృపలో వారికి కలిగింది. ఎంత పెద్ద సమస్య అయినా, ఎటూ తప్పించుకోలేని పరిస్థితి అయినా, ద్వారాలన్నీ మూసుకుపోయాయి, ఎటూ వెళ్ళే దారి లేదు అని కృంగిపోకండి. అన్ని దారులు మూసుకుపోయినా ఆయన ఆకాశ ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మనల్ని అనుక్షణం ఆయన గమనిస్తూనే ఉంటారు. అండర్ సీసీటీవీ కవరేజ్ అన్నట్టు మనం యేసయ్య కవరేజ్లో ఎప్పుడూ ఉంటాం. మనందరినీ ఆయన ఎప్పుడూ మానిటర్ చేస్తూనే ఉంటారు. కాబట్టి నిరీక్షణ కోల్పోక దేవుని శక్తితో ఎంతటి కష్టాన్నైనా జయించి జయ జీవితాన్ని జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ఎంతటి మరణకరమైన పరిస్థితి అయినా, ఎటు తప్పించుకోలేని స్థితి అయినా మార్గం తెరిచి కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్న దేవా వందనాలయ్యా. మీ గొప్ప ప్రేమకై వందనాలయ్యా. కష్టాలలో, బాధలలో, వేదనలలో మేము కృంగిపోయి మీ పైన నమ్మికను విడవకుండా మాకు శక్తినిచ్చి సహాయం చేయండి. బలమైన విశ్వాసంతో మమ్మల్ని నింపండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరైనా కష్టాల్లో, బాధలతో నిరీక్షణ కోల్పోయి ఉంటే ప్రభువా వారిని ఇప్పుడే దర్శించండి. వారికి నిరీక్షణ దయచేయండి. ఆలస్యాన్ని కొట్టివేసి ఇప్పుడే వారిని ఆశీర్వదించండి. వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. అన్ని రంగాలలో అభివృద్ధి చెందేలా అందరినీ ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఎప్పుడు వస్తాడో ఎలా వస్తాడో తెలియని తమ రక్షకుని కోసం యూదులు ఒక పక్క ఎదురు చూస్తూ ఉంటే, ఈ సుమెయోను మాత్రం మెస్సియను తాను కన్నులారా చూచిన తరువాతే తనకు మరణం సంభవిస్తుందని విశ్వసించి యేసయ్యను చూడడానికి తన జీవితకాలమంతా ఎదురుచూసిన గొప్ప విశ్వాసి.